ఈ మధ్యకాలంలో మీరు ఫామ్ 20 గురించి అలాగే SOP standard operating procedure గురించి మీరు విపరీతంగా మాట్లాడుతున్నారు.
Procedure.
దీని గురించి ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని నొక్కి చెప్తున్నారు. ఏంటి అసలు ఫామ్ 20 అంటే, SOP అంటే ఏంటి అసలు?
Yeah, form 20, form 17C గురించి మీకు చెప్పాలి విజయ్ గారు. ఫామ్ 17 అన్నప్పుడు ఏమైందంటే, పోలింగ్ జరిగే రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ పోలింగ్ బూత్లో ఎంతమంది ఓటర్లు ఓటు వేశారు అని తెలియజేసేటువంటి అధికారిక పత్రం. సో ఉదయం నుండి సాయంత్రం వరకు 1000 మంది పోలింగ్ బూత్, 1000 మంది ఓటర్లు ఉన్నటువంటి పోలింగ్ బూత్లో ఒక 850 మంది వేశారనుకోండి, పక్కాగా 850 మంది మేల్ ఎంత ఫిమేల్ ఎంత అని చెప్పేసి సర్టిఫై చేస్తూ రాజకీయ పార్టీలకి లేదా రాజకీయ పార్టీ ఏజెంట్లకి ఇచ్చేటువంటి ఒక అధికారిక పత్రం. దాన్ని బేస్ చేసుకుని కౌంటింగ్ రోజు కౌంటింగ్ ఏజెంట్లు, పోలింగ్ ఏజెంట్ వేరే అయి ఉండొచ్చు, కౌంటింగ్ ఏజెంట్ వేరే, బట్ ఆ రాజకీయ పార్టీ ప్రతినిధులే కాబట్టి ఈ కౌంటింగ్ ఏజెంట్లు ఆ ఫామ్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ ఆ కౌంటింగ్ రోజు చూస్తారు, ఈ పోలింగ్ బూత్ కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు 850 పోలైనాయి కదా, ఇక్కడ 850 వచ్చినాయా లేదా అనేది చూస్తారనమాట.
ఓకే.
అయితే ఈ ఫామ్ 20 ఏంటంటే ఆ రోజు ఆ కౌంటింగ్ చేసేటప్పుడు ఏ రాజకీయ పార్టీకి లేదా ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేటువంటిది సమగ్రంగా ఉంటుందన్నమాట బూత్ వైజ్గా. సో ప్రతి రౌండ్కి సహజంగా ఒక్కొక్క రౌండ్లో 14 పోలింగ్ బూతులను కౌంట్ చేస్తుంటారు. ప్రతి రౌండ్కి కూడా ఈ బూత్లో అంటే 14 బూతులు ఒక రౌండ్ అనుకున్నట్లయితే ప్రతి బూత్కి ఈ పార్టీ అభ్యర్థికి లేదా ఈ పార్టీ సింబల్కి ఇన్ని ఓట్లు వచ్చినాయి అని చెప్పి మొత్తం అందరితో సంతకాలు తీసుకుని అదే రోజు రాత్రికల్లా దాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేసేస్తారు. సో మొత్తం 250 పోలింగ్ బూతులు ఉన్నాయనుకోండి, 250 పోలింగ్ బూతులకు సంబంధించిన సమాచారం ఓవరాల్గా ఈ అభ్యర్థికి ఈ బూత్లో ఇన్ని ఓట్లు వచ్చినాయి, ఈ విధంగా టోటల్గా ఇన్ని ఓట్లు వచ్చినాయి, ఇంత మెజారిటీ వచ్చింది కాబట్టి డిక్లేర్ చేయటం అయిందని చేసి రాత్రి 12 అయినా 1 గంట అయినా లేదా అర్లీ మార్నింగ్ అయినా సరే దాన్ని ఎక్కడన్నా రీకౌంటింగ్ అటువంటి తప్పితే వెంటనే అప్లోడ్ చేసేస్తారనమాట. సో ఈ ఫామ్ 20ని బేస్ చేసుకొని ఏదైనా అభ్యర్థికి అనుమానం వచ్చినట్లయితే, సపోజ్ ఫలానా ఎక్స్ అనేటువంటి పోలింగ్ బూత్లో నాకు 550 ఓట్లు రావాలి కానీ 250 ఓట్లే వచ్చినాయి, నాకు అనుమానంగా ఉంది అనుకోండి, దాని మీద అతను రీకౌంటింగ్ కానివ్వండి, రీవెరిఫికేషన్ కానీ అడిగేదానికి హక్కు ఉంది. అయితే ఎప్పటిలోపు అడగాలి?
ఓకే.
అది 30 రోజుల్లోపే అడగాలన్నమాట. సో 30 రోజుల్లోపు అడిగి తను సాటిస్ఫై కాకపోతే ఆ ఫామ్ 20 అనే డేటాను తీసుకొని 30 రోజుల లోపలనే కోర్టును సంప్రదించాలి.
ఓకే.
కోర్టులో ఎలక్షన్ పిటిషన్ వేయాలి, చేసి నాకు ఈ పోలింగ్ బూతుల మీద అనుమానం ఉంది అని చెప్పి వేయాలన్నమాట. సో అసలు మీకు 109 రోజుల పాటు ఫామ్ 20నే ఇవ్వకపోతే మీరు కోర్టుని ఏ విధంగా సంప్రదిస్తారు?
లేదు, ఛాన్స్ లేదు కదా,
ఛాన్స్ లేదు కదా. సో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక కేసును మనం ఉదహరించుకుందాం.
ఓకే.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఒంగోలు నుండి వారు మాజీ మంత్రి, ఎమ్మెల్యేగా పోటీ చేసి వారు ఏం చేశారంటే జూన్ 10వ తేదీన, అంటే జూను అంటే ఫలితాలు వచ్చిన తర్వాత ఒక వారం రోజుల లోపల వారు ఎన్నికల కమిషన్కి అప్లై చేసుకున్నారు. ఏమని, ఓవరాల్గా 5% పోలింగ్ బూతుల్లో ఓటర్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు, వీవీప్యాట్ అలాగే ఈవీఎంని రెండింటిని కౌంట్ చేయొచ్చు.
ఉమ్.
ఆయన 12 పోలింగ్ బూతులకి సుమారుగా 6 లక్షల రూపాయలు ఫీజు చెల్లించారు.
ఉమ్.
12 పోలింగ్ బూతులు చేసిన తర్వాత ఒక నెల రోజులకి వాళ్ళు పిలిచారు. పిలిచి ఏం చెప్పారంటే, అంటే ఆల్మోస్ట్ ఆగస్టులో పిలిచినట్టు నాకు గుర్తు,
ఉమ్.
కొత్త ఈవీఎంలు తీసుకొచ్చి మీరు తలా మీకు ఇష్టం వచ్చినటువంటి ఓట్లు వేసేయండి, కౌంట్ చేద్దాము. ఆ కౌంట్ చేస్తే అవి కరెక్ట్గా మ్యాచ్ అయితే ఈవీఎంలు పర్ఫెక్ట్ అయినట్టే.
ఉమ్.
అంటే మీకు ఇంకా సాధారణ ప్రేక్షకులకు అర్థమయ్యే పరిభాషలో చెప్పాలంటే, మొన్న అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలింది కదా, అది బోయింగ్ తయారు చేసింది, బోయింగ్ అనేటువంటి కంపెనీ తయారు చేసినటువంటి విమానం.
ఉమ్. ఉమ్.
కొత్త బోయింగ్ ఒకటి తీసుకొచ్చి మనల్ని అందరిని ఎక్కించి మళ్ళీ ఫ్లై అవుదాం, అది కూలిపోయిందంటే మా కంపెనీదే తప్పు, అది కూలిపోలేదంటే మా కంపెనీది ఏం తప్పు లేదు అని బోయింగ్ కూడా చెప్పాడు అనుకోండి, ఎంత సిల్లీగా ఉంటుంది, అంతే కదా.
ఉమ్. ఎంత తెలివి తక్కువ ఇది. ఉమ్.
అలా అనుమానాలు ఏమిటి, మొన్న ఎలక్షన్స్లో వాడినటువంటి ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయనుకోండి, లేదు అని చెప్పి మీరు కొత్త పీసులు ఒక 10 తీసుకొచ్చి తలా ఒక 10 ఓట్లు వేయండి, ఈ 10 ఓట్లను మళ్ళీ రీకౌంట్ చేద్దాము, కౌంట్ చేసినప్పుడు 10 ఓట్లు ఉంటే పర్ఫెక్ట్ అయినట్టే కదా అని చెప్పి తీసుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
తీసుకొస్తే ఇదేంటి, అది కాదు కదా, మేము డబ్బులు కట్టింది దేనికోసం, మా పోలింగ్ 200
ఏ ఏ ఈవీఎంలు అయితే ఓట్లకు వినియోగించారు, పోలింగ్ రోజు వినియోగించారు.
చేశారో వాటిలో ఒక 12 ఈవీఎంలు తీసుకొచ్చేయండి, ఆ 12 ఈవీఎంలకు సంబంధించినటువంటి వీవీప్యాట్ బాక్సులు తీసుకురండి, దీంట్లో కౌంట్ చేయండి, అలాగే ఆ 12 ఏదైతే ఉన్నాయో ఆ వీవీప్యాట్స్ ఓపెన్ చేసి కౌంట్ చేయండి. ఇది మాన్యువల్ కౌంటు, ఇది డిజిటల్ కౌంట్ కదా, ఇవి రెండు సరిపోతే ఓకే, మీరు చెప్పినట్టు ఈవీఎంలు బాగా పనిచేసినట్టే, అందుకని 6 లక్షల రూపాయలు కట్టారు. వాళ్ళు ఏమంటారు, నో నో కుదరదు, అట్లా అట్లా కుదరదు.
ఉమ్.
అదేంటి అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత బిఫోర్ కౌంటింగ్ ఎస్ఓపిలో ఎలక్షన్ కమిషన్ మార్చేసింది కాబట్టి మేము ఎలక్షన్ కమిషను ఎస్ఓపిని మార్చేసిందండి, మేము కుదరదు ఇవ్వడం.
ఉమ్. మార్చేసింది. ఉమ్.
అరే మా దగ్గర డబ్బులు కట్టించుకున్నారు కానీ మీ డబ్బులు కావాలంటే మీరు తీసుకెళ్ళండి, మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తాము.
ఉమ్.
ఇది అఫీషియల్గా చెప్పింది. అన్అఫీషియల్గా ఎందుకు సార్ మీరు తీసేయండి సార్, అనవసరం మా తలకాయ నొప్పి అని రోజు ఆయనకి ఫోన్లు.
ఓకే.